Mahabharatam G K. మొదటి ప్రశ్న, అర్జునుడు మహాభారత యుద్ధంలో ఏ అస్త్రంతో భీష్ముణ్ణి పడగొట్టాడు? ఆప్షన్ ఏ బ్రహ్మాస్త్రం, ఆప్షన్ బి శిఖండిని ముందుంచి, ఆప్షన్ సి పాశుపతాస్త్రం, ఆప్షన్ డి నాగాస్త్రం. The correct answer is option B శిఖండిని ముందుంచి. రెండవ ప్రశ్న, కుంతి ఏ కారణంగా కర్ణుని నిజాన్ని దాచింది? ఆప్షన్ ఏ భయం, ఆప్షన్ బి రాజ్యలాభం, ఆప్షన్ సి సామాజిక అపకీర్తి, ఆప్షన్ డి యుద్ధం. The correct answer is option C సామాజిక అపకీర్తి. మూడవ ప్రశ్న, కుంతి కర్ణుణ్ణి ఎక్కడ విడిచిపెట్టింది? ఆప్షన్ ఏ అరణ్యంలో, ఆప్షన్ బి నదిలో, ఆప్షన్ సి ఆశ్రమంలో, ఆప్షన్ డి రాజభవనంలో. The correct answer is option B నదిలో. నాలుగవ ప్రశ్న, అర్జునుడు కౌరవులతో మొదటిసారి యుద్ధం చేసింది ఎప్పుడు? ఆప్షన్ ఏ లక్ష్యాగృహం, ఆప్షన్ బి గోరక్షణ సమయంలో, ఆప్షన్ సి కురుక్షేత్రంలో, ఆప్షన్ డి రాజసూయ యాగంలో. The correct answer is option B గోరక్షణ సమయంలో. ఐదవ ప్రశ్న, అర్జునుడు ఎవరి కుమార్తెను వివాహం చేసుకున్నాడు? ఆప్షన్ ఏ బలరాముడు, ఆప్షన్ బి శ్రీకృష్ణుడు, ఆప్షన్ సి ద్రుపదుడు, ఆప్షన్ డి భీష్ముడు. The correct answer is option B శ్రీకృష్ణుడు. ఆరవ ప్రశ్న, అర్జునుడు ఏ అస్త్రాన్ని అత్యధికంగా ఉపయోగించాడు? ఆప్షన్ ఏ బ్రహ్మాస్త్రం, ఆప్షన్ బి పాశుపతాస్త్రం, ఆప్షన్ సి నాగాస్త్రం, ఆప్షన్ డి గాండీవ ధనస్సు. The correct answer is option D Gandiva ధనస్సు. ఏడవ ప్రశ్న, అర్జునుడు ఎవరి సమక్షంలో తపస్సు చేసి అస్త్రాలను పొందాడు? ఆప్షన్ ఏ విష్ణువు, ఆప్షన్ బి శివుడు, ఆప్షన్ సి బ్రహ్మ, ఆప్షన్ డి ఇంద్రుడు. The correct answer is option B శివుడు. ఎనిమిదవ ప్రశ్న, అర్జునుడి ఎవరి వల్ల తన గర్వాన్ని విడిచాడు? ఆప్షన్ ఏ శ్రీకృష్ణుడు, ఆప్షన్ బి హనుమంతుడు, ఆప్షన్ సి పరశురాముడు, ఆప్షన్ డి ద్రోణుడు. The correct answer is option B హనుమంతుడు. తొమ్మిదవ ప్రశ్న, కుంతి పాండవులకు ఏ విలువలను నేర్పింది? ఆప్షన్ ఏ ధర్మం, ఆప్షన్ బి సహనం, ఆప్షన్ సి త్యాగం, ఆప్షన్ డి పైవన్నీ. The correct answer is option D పైవన్నీ. పదవ ప్రశ్న, అర్జునుడు దేవలోకానికి ఎవరి సహాయంతో వెళ్ళాడు? ఆప్షన్ ఏ శ్రీకృష్ణుడు, ఆప్షన్ బి ఇంద్రుడు, ఆప్షన్ సి నారదుడు, ఆప్షన్ డి వ్యాసుడు. The correct answer is option B ఇంద్రుడు. Please subscribe.